ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలోనూ దిగ్విజయంగా జరపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఏలూరు డివిజనల్ డెవలప్మెంట్ అధికారిని ఏబీవీపీ లక్ష్మి పేర్కొన్నారు. శనివారం పెదవేగి మండలం లక్ష్మీపురం సచివాలయాన్ని ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాలను పరిశుభ్రంగా ఉంచడంలో సచివాలయ సిబ్బంది పాత్ర ఎంతో ముఖ్యమని అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడమే కాకుండా పంచాయతీల్లో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డులలో మాత్రమే చెత్తను నిల్వ చేయాలని సూచించారు. అలాగే డంపింగ్ యార్డులో కూడా తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా నిల్వ చేయాలని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మేకా కనకరాజు, కార్యదర్శి ప్రసాద్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
దూరం అవడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది మనకి. ఆ హ్యాబిటేషన్స్లో అక్కడే ఎక్కడైనా వీలైతే ఎర్తన్ పిట్ చూపించండి. అక్కడి నుంచి ఇక్కడ తీసుకురాలేదు కదా అని కాదు. ఇవి 12 అనేది ఎందుకు తెలీదు, ఇది ఇవి కూడా గ్యాప్ ఏం లేదు మీకు.
నువ్వు వీడియో తీస్తున్నాను. Okay madam.
ఈరోజు సాసా కార్యక్రమంలో భాగంగా పెదవేగి మండలం లక్ష్మీపురం గ్రామానికి విజిట్ చేయడం జరిగింది. మన ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి మన గ్రామ పంచాయతీలు పరిశుభ్రతగా ఉండాలి అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా, అలాగే చెత్త నుంచి సంపద తయారీ కార్యక్రమంలో భాగంగా మంచి రాష్ట్రమంతా కూడా షెడ్లను నిర్మించడం జరిగింది. ఈ షెడ్ల పనితీరును పరిశీలించడానికి, షెడ్లని బాగా పనిచేసే విధంగా, గ్రామాలన్నీ పరిశుభ్రంగా ఉంచే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద, అలాగే ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం వాడడం మానేసి చక్కగా ఉపయోగించినటువంటి ప్లాస్టిక్ని రీయూజ్, రీసైకిల్ పద్ధతిలో ఉపయోగించడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ఈరోజు సాసా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రజల్లో చైతన్యం రప్పించడానికి, అవగాహన కల్పించడం కార్యక్రమంలో భాగంగా మేము ఈరోజు గ్రామంలో పర్యటించడం జరిగింది. ప్రజలతో మాట్లాడటం జరిగింది. అలాగే షెడ్కి వచ్చి షెడ్ పరిస్థితిని పరిశీలించడం జరిగింది. ఇక్కడ లక్ష్మీపురంలో ఉన్నటువంటి షెడ్ చాలా చక్కగా, అనుకూలంగా, అంటే ఊరికి దూరంగా ఉంది. ప్లస్ షెడ్డు కూడా చూస్తే చాలా నీట్గా, చక్కగా మనం కార్యక్రమాన్ని solid wealth management, solid వేస్ట్ని ప్రాసెస్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. ఇప్పటి వరకు ఇది నీట్గా ఉంచడం జరిగింది, కానీ ప్రాసెస్లో వర్కింగ్ కండిషన్లో లేదు. వర్కింగ్ కండిషన్లో తీసుకురావడానికి ఎలాంటి చర్యలు చేయాలి అనేది విషయాన్ని, అలాగే గ్రామాన్ని అంతటిని కూడా పరిశుభ్రంగా ఉంచడానికి చెత్త కుప్పలు, పేడ కుప్పలు లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద సెక్రటరీ గారికి, స్టాఫ్కి కొన్ని సూచనలు.